Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను హెల్తీ అండ్ టేస్టీ పాన్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది అన్ని ఏజ్ వాళ్ళకు కూడా చాలా మంచిది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. పిల్లలు వెజిటేబుల్స్ తినము అని మారం చేస్తుంటే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఖచ్చితంగా తినేస్తారు. మరి ఈ పాన్ కేక్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం క్యాబేజీ తరుగు, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న వెజిటేబుల్స్లో ఒక రెండు స్పూన్ శనగపిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక త్రీ ఎగ్స్ వేసుకొని వాటిని మొత్తం బాగా బీట్ చేసుకోండి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు కలిపి పెట్టుకున్న మిశ్రమంలో దీన్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కొంచెమే యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. ఫైనల్గా ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని గరిటెతో తీసుకొని ప్యాన్ మీద చిన్న చిన్న ఆమ్లెట్ లాగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వీటిపైన మూత పెట్టుకొని ఒక నిమిషం అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి వీటిని టర్న్ చేయండి. ఈ విధంగా అన్నిటినీ టర్న్ చేసుకొని వీటిని బ్యాక్ సైడ్ కూడా బాగా కాలనివ్వండి. బ్యాక్ సైడ్ కూడా కాలగానే వీటిని ఇంకా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఈ విధంగానే ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని పాన్ కేక్స్ లాగా వేసుకోండి. అంతే, ఎంతో tasty and healthy pan cakes ready. చాలా అంటే చాలా ఈజీ కదా, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇది బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.